తెలంగాణలో ప్రకంపనలు సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ పై తెలంగాణ కాంగ్రెస్ అధికారిక ఎక్స్ ఖాతా నుంచి ఒక పోస్ట్ వచ్చింది. ఓటమిని ముందే పసిగట్టిన బీఆర్ఎస్ గెలుపు కోసం అడ్డదారులు తొక్కిందని ఆ పోస్టులో రాశారు. కల్వకుంట్ల ఫ్యామిలీ అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఫోన్ ట్యాపింగ్ కథను నడిపిందని, ఇదంతా ఆయన డైరెక్షన్లో పనిచేసిన radhakishan rao ఇచ్చిన వాంగ్మూలంలోనే తేటతెల్లమైందని ఆ పోస్టులో ఉంది. అంతా KCR కనుసన్నల్లోనే జరిగింది. సొంత పార్టీ నేతల ఫోన్లను కూడా KCR ట్యాపింగ్ చేయించడంపై విమర్శలు వస్తున్నాయి. ప్రతిపక్షాలను కట్టడి చేసేందుకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్ వ్యూహాన్ని రచించింది. ఇందుకోసం తమ సామాజిక వర్గానికే చెందిన నమ్మకస్తుడు కావాలని KCR అడగడంతో ప్రభాకర్ రావు సూచన మేరకు తననే టాస్క్ ఫోర్స్ డీసీపీగా నియమించారని radhakishan rao వాంగ్మూలంలో తెలిపారు. బీఆర్ఎస్ పై కొద్దిపాటి విమర్శ వచ్చినా KCR చిరాకు పడేవారని, ప్రతిపక్ష నాయకులు వారి కదలికలపై ఎప్పటికప్పుడు నిఘా ఉంచాలని చెప్పేవారని రాధాకిషన్ తెలిపారు. ప్రతిపక్ష పార్టీలకు చెందిన డబ్బు పట్టుకోవడం, బీఆర్ఎస్ అవసరాల కోసం అందుతున్న డబ్బును సజావుగా రవాణా చేయాలని తనను ఆదేశించేవారని తెలిపారు. అలాగే రేవంత్ రెడ్డి సహా ప్రతిపక్ష స్వపక్ష నేతలతో పాటు వివిధ న్యూస్ ఛానళ్ల యజమానులపై కూడా నిఘా ఉంచాలనే వారని చెప్పారు. దానిపై తెలంగాణ కాంగ్రెస్ ఎక్స్ లో పోస్ట్ చేయడం సంచలనమైంది. కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ KCR అని అంటూ విమర్శించింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి స్వప్న అందిస్తారు. స్వప్న,
అమూల్య, ప్రస్తుతం అయితే ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ అయితే చాలా కీలకమైన మలుపు అయితే తిరిగిందని చెప్పాలి. ఒకరిని కాదు, ఇద్దరిని కాదు, అసలు బీఆర్ఎస్ గవర్నమెంట్ కి సంబంధించి ఎవరిని కూడా వదలలేదని మనకు అర్థమైపోతుంది. ఇప్పుడు radhakishan rao వాంగ్మూలం తీసుకున్న అదే అర్థమైతుంది మనకు, అక్కడ ఉన్నటువంటి అధికారులు చెప్పిన దాన్ని చూస్తే కూడా అదే అర్థమైతుంది. ఇప్పుడు ఏదైతే ఎక్స్ వేదికగా కాంగ్రెస్ పోస్ట్ చేసినటువంటి పోస్టును చూసుకుంటే మనకి ఓవరాల్ గా ఇది ఆఫీసర్స్ ని పెట్టేసుకొని, ఆఫీసర్స్ అంటే ప్రభాకర్ రావు, radhakishan rao ఇలా కొంతమంది ఆఫీసర్స్ ని పెట్టుకొని వాళ్ళను వాళ్ళతోటి చేయించరాని పనులన్నీ కూడా చేయించారు. ఒకరు ఇద్దరని కాదు, ఆ రోజు బీఆర్ఎస్ గవర్నమెంట్ కి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా కూడా వాళ్ళ మీద ఫోన్ ట్యాపింగ్. ఈవెన్ ఇప్పుడు బీజేపీకి సంబంధించి చూసుకున్నా బండి సంజయ్ పేరు వినిపిస్తుంది, ఈటల రాజేందర్ పేరు వినిపిస్తుంది, ఆ అదే విధంగా రఘునందన్ రఘునందన్ ఫోన్ ట్యాప్ చేశారంటున్నారు, అక్కడ వెంకట్రామరెడ్డి ఫోన్ ట్యాప్ చేశారంటున్నారు, దీంతో పాటు తీన్మార్ మల్లన్న ఫోన్ ట్యాప్ అయిందని చెప్తున్నారు. ఇక కాంగ్రెస్ కి సంబంధించి కూడా ఎవరిని వదలలేదు. అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి విషయంలో మనం తెలుసు, రేవంత్ రెడ్డికి సంబంధించి ఆయన ప్రతి ఆయన కదలికనన్నిటి మీద కూడా నిఘా పెట్టారు, ఆయన ఎవరితో మాట్లాడుతున్నారు ఏంటి. అట్ the same time ఇంకొక చాలా కీలకమైన విషయం ఏం చెప్పారంటే, ఎలక్షన్స్ టైంలో ఏదైతే ఇప్పుడు కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఫండ్ రేజ్ చేసుకుంటే ఎవరి దగ్గర నుంచి ఫండ్ వస్తుందని తెలుస్తున్నారు, వాళ్ళని వెళ్ళి వాళ్ళకి ఫండ్ ఇవ్వకుండా బెదిరించడం, ఒకవేళ ఫండ్ డబ్బులు తరలిస్తున్నారని తెలిస్తే అడ్డుకొని ఆ డబ్బును సీజ్ చేయడం, ఇంకా దారుణమైన విషయం అంటే బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి డబ్బును యథేచ్ఛగా పోలీసులే వాళ్ళ వ్యాన్లోనే తరలించడం. సో ఓవరాల్ గా పూర్తి స్థాయిలో అవినీతికి పాల్పడ్డారు అని చెప్పేసి అయితే ఎక్స్ వేదికగా కాంగ్రెస్ అయితే చెప్పడం జరిగింది. అయితే ఇది చాలా సీరియస్ ఇష్యూ, ఎందుకంటే అధికారంలో ఉన్నారు కదా అని చెప్పేసి అధికారులను అడ్డు పెట్టుకొని అడ్డగోలుగా చేసినటువంటి పనులు వ్యక్తి స్వేచ్ఛకు భంగం కలిగించడమే కాదు, రాష్ట్రానికి సంబంధించినటువంటి చాలా కీలకమైన విషయాలు కూడా బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇది ఇంటెలిజెన్స్ కి సంబంధించినటువంటి సమాచారం, అంటే ఆ వ్యవస్థ ఎక్కడ ఏం జరుగుతుంది, రాష్ట్ర రక్షణ కోసము రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో తెలపడానికి పనిచేయాలి. అలాంటి ఇంటెలిజెన్స్ వింగ్ మొత్తం కేవలము బీఆర్ఎస్ కు వ్యతిరేకంగా ఎవరు పనిచేస్తున్నారు దీని మీదనే దృష్టి పెడితే శాంతి భద్రతల పరిస్థితి ఏమైంది, ఏమైనా జరగరాని తప్పు జరిగితే ఏంటంటే అధికారులందరినీ కూడా ఆ ప్రభు అక్కడ ప్రభుత్వము కేవలము తమకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళ వాళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి వాళ్ళ యాక్టివిటీస్ మీద పెడితే మిగతా పరిస్థితి ఏంటి, అసలు ఏం జరిగిందంటే దీనికి సంబంధించి చాలా కీలకమైన విషయాలు బయటకు రావాల్సింది. ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ అనేది ఒకటి రెండు విషయాల్లో కాదు, ప్రతి విషయంలో మనకు కనిపిస్తుంది. ఎలక్షన్ టైంలో ఉంది, ఎలక్షన్ ముందు ఉంది, ఎప్పుడైతే ఈటల రాజేందర్ పార్టీని వీడతారు అనేటువంటి మాటలు వచ్చాయో ఆయన మీద పెట్టారు. ఈవెన్ ఇప్పుడు ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ ప్రవీణ్ కుమార్ ఎవరైతే ఆ బీఆర్ఎస్ కి మద్దతు పలుకుతున్నారు, ప్రవీణ్ కుమార్ ఫోన్లు కూడా ట్యాప్ చేశారని తెలుస్తుంది. అంటే ఏ మాత్రం అనుమానం వచ్చినా కూడా వాళ్ళ ఫోన్లను ట్యాప్ చేసి వాళ్ళు ఎవరెవరితో మాట్లాడుతున్నారు అనేటువంటి సమాచారాన్ని సేకరించి దానికి అనుగుణంగా పావులు కదిపేటువంటి పని అయితే KCR చేశారు. ఇప్పుడు చాలా కీలకమైన విషయం ఇంకొకటి ఏంటంటే ఎందుకు KCR పెదవి విప్పట్లేదు? ఏదైనా చిన్నది ఏదైనా జరిగినా వెంటనే ముందుకు వచ్చేసి అదేంటి ఇదేంటి అని చెప్పేసి మాట్లాడేటువంటి KCR ఇప్పుడు ఎందుకు నోరు విప్పట్లేదు, ఆయన ఎందుకు ఈ విషయం గురించి మాట్లాడట్లేదు, నాకు సంబంధం లేని విషయం అని ఎలా అంటాడు? అందుకే హై అండ్ ఇప్పుడు రాధాకిషన్ రావు కానీ ఈయన కానీ ఈ కీలకమైనటువంటి అధికారులు ఎవరైతే ప్రభుత్వమే కదా పోస్ట్ చేసింది, ఆ అధికారులు ఇంత దుర్వినియోగం ఎలా చేస్తారు? దీనికి ప్రభుత్వం మద్దతు లేకుండా ఆ రోజు ఉన్నటువంటి మంత్రులు కానీ ముఖ్యమంత్రి మద్దతు లేకుండా ఇదంతా ఎలా జరిగింది? ఇదంతా వాళ్ళ చెప్పు చేతల్లోనే జరిగింది. అయితే దీనికి సంబంధించి ఇంకా కీలకమైన విషయాలు బయటకు వస్తాయి. మరోవైపు బీజేపీ ఏమంటుందంటే ఇది సిబిఐ ఎంక్వైరీ చేయొచ్చు కదా, ఎందుకు రాష్ట్రానికి మాత్రమే పరిమితం చేశారు, ఇంకా దీని వీటి మీద యాక్షన్ ఎందుకు తీసుకోవట్లేదు, కేవలము సోషల్ మీడియా వేదికగానే కాంగ్రెస్ చెప్పి వదిలేస్తుంది, నిజంగానే కాంగ్రెస్ చిత్తశుద్ధి ఉంటే వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలంటుంది. ఏదేమైనా కూడా ఇది రకరకాల మలుపులు తిరిగి మాత్రము బీఆర్ఎస్ కి పెద్ద ఎఫెక్ట్ అయితే వచ్చేటువంటి అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఓవరాల్ గా ఏం జరుగుతుంది ఏంటనే చూడాలి అమూల్య. రోజు రోజుకి మాత్రం కొత్త ట్విస్ట్లు అయితే తెరపైకి వస్తున్నాయి.
Right, thank you Swapna.